అంటూ ఇట్లా కొట్టేసరికి ఆ బిళ్ళ ఎగిరి కరెక్ట్గా స్వామి దగ్గర పడింది. ఆ కోడితో కొట్టేసరికి వీళ్ళు. కానీ పక్కన అందరూ పిల్లలంతా భయపడేసి అందరం వెళ్ళిపోయాం, దాక్కున్నాం వెళ్ళిపోయి. అరే స్వామికి తగిలిందేమో, మా మా పిల్ల చేష్టలు మాకు తెలియదు, స్వామికి తగిలిందేమో, పక్కన ఉండే శిష్యులు వచ్చేసి మమ్మల్ని కొట్టేస్తారేమో అని చెప్పేసి భయపడిపోయారు అందరూ, అందరూ భయపడిపోయారు. కానీ నేను నా చిన్నతనంలో కొద్దిగా అమాయకంగా ఉండేదన్నమాట. అంటే నేను నా పరిస్థితి ఏంటంటే నా పని నేను చేసుకోబోతుంటా, ఎవరు జోలికి పోయేది లేదు, కొట్లాట్లు ఇటువంటి అల్లరి చేష్టలు చేసేది లేదు, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు. బట్ ఆ టైంలో నాకై నేనే అరే నన్నైతే ఎవరు కొట్టరు, ఎవరేమనరు, స్వామి దగ్గరికి పోయి ఒకసారి స్వామి దగ్గరికి పోయి చూస్తాను, మీరు మాత్రం ఎవరు రావద్దు, కాముగా ఉండండి అని చెప్పేసి నేను నక్కి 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 చిన్నగా స్వామి పక్క పోయినా. అంటే ఎవరు వాళ్ళు ఇంటెన్షన్ మనకు తెలుస్తుంది కదా, తెలియగానే ఒకవేళ ఇదైతే బయటకు పరిగెత్తొచ్చు అనుకోని చిన్న వయసులో దగ్గరికి పోయాను. దగ్గరికి పోయేంతవరకు ఎవరు రాలా. స్వామి ఏం ఏం ఆయన ఇదిలో ఆయన ఉన్నాడు. బట్ దగ్గరికి పోయి అక్కడికి వెళ్ళి కరెక్ట్గా స్వామి పాదాల దగ్గర పడింది బిళ్ళ, చిన్న పొయ్యి ముక్క బిళ్ళ అంటే బిళ్ళ కోడి ఆడుకున్నాం. అట్లా వెళ్ళి ఇట్లా తీసుకుంటున్నాను, జస్ట్ స్వామి కుడి చేయి కుడి కాలు ఇట్లా కదిలించాడు, ఆ బొటన వేలు నా చేయికి తగిలింది. అది ఆ స్పర్శతోటే నాకు కాముగా అయిపోయాను నేను నిజంగా. కానీ ఆ టైంలో మాత్రం నాకు అనిపించలేదు. అది ఆ టైంలో స్వామి ఆయన ఇంటెన్షన్లో తగిలించాడో లేకపోతే నాకై నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతమో నాకు తెలియదు, అది తగిలింది. అప్పుడైతే మాత్రం నాకేం అనిపించలేదు. తీసుకున్నాను, పరిగెత్తేసా, నేను తెచ్చేసాను అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఆడుకున్నాం పదండి అనేసి మా ఆటలో మేము పడిపోయాం. అదొకటి జరిగింది. రెండోసారి ఏంటంటే ఇదే గొలగమూడిలో ఈ సమాధి లేదు, ఇక్కడ ఎక్కడ ఏం లేదు, అంతా ఇసుక మేట వేసి ఉండేది. ఇక్కడ ఇక్కడ గుళ్ళో ఇక్కడ చిన్న బావి ఒకటి ఉండేది, చిన్న బావి ఇప్పటికే ఉంది ఆ బావి, దానిపైన చుట్టూ కట్టేస్తున్నారు. ఇక్కడ నీళ్లు ఊరంతా ఇక్కడ నీళ్లు తీసుకెళ్లేది, మంచినీళ్ళు. అవి ఎట్లుండేదంటే కలర్ కూడా టెంకాయ నీళ్ళ టైప్లో ఉండేది అనమాట కలర్. నాకు చిన్నపిల్లప్పటి నుంచి గొలగమూడి నాకు తెలుసు, మా బంధువులంతా ఉన్నారు గొలగమూడిలో, బంధువులు ఇంట్లో కూడా వచ్చేవాళ్ళు అనమాట మామూలుగా. అయితే అప్పుడు మా అమ్మగారు, మా అత్త, ఇంకొక మా పిన్నమ్మ, ఇంకొక అత్త, అందరూ అందరితో పాటు అప్పుడు వచ్చాం. స్వామి ఉన్నారు అప్పుడు, స్వామి ఉన్నప్పుడు సంగతి నేను చెప్పేది. ఇప్పుడు అక్కడ దారాలు ఇస్తున్నారు కదా మఠం అని పక్కన, ఆ దారాలు ఇచ్చే దగ్గర ఇంకేం లేవు అప్పుడు. చిన్న ఇప్పుడు ఉండే హట్టు కూడా కాదు, వేరే చిన్న గుడిసెలాగా ఉండేది ఒకటి, కుటీరం, కుటీరం దగ్గర పక్కన వచ్చేసి చిన్న రేకులు ఇల్లు ఒకటి వేసి ఉండేది.
అక్కడ గుత్తా నరసమ్మ అని ఒక ఆమె ఉండేది, ఆమె మాకు దూర బంధువులు వాళ్ళు కూడా. వీళ్ళందరూ వచ్చారు, అందరం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అందరూ మామూలుగా అంటే స్వామి ఇదిలో స్వామి చెప్పుకుంటా పోయేది ప్రశ్నలు, ప్రశ్నలు అంటే జనాల ప్రశ్నలు అంటారు, జవాబులు అంటారు, అది అది వేరే విషయం. బట్ నాకైతే అవన్నీ ఇది కాదు. స్వామి ధ్యాసలో ఆయన తంబూరు మీటుతూ నిజంగా నా నాకు అది మాత్రం అక్కడ అప్పటికి ఇప్పటికి ఉండిపోయింది అనమాట. అట్లాగే ఆ ధ్వని ఎటువంటి ధ్వని అంటే నిజంగా జన్మ జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప ఆయన నోటి గుండా ఓం నారాయణ ఆది నారాయణ అనే మంత్రం నేను స్వయంగా విన్నా. అప్పుడు నాకు వయసు లేదు, మా అత్తగారి ఒళ్ళోను మా అమ్మగారి ఒళ్ళోను ఇట్లా ఒళ్ళో పడుకున్నా, ఇట్లా ఒళ్ళో పడుకొని స్వామి సాయి చూస్తా ఉన్నాను. స్వామి తంబురు మీటుకుంటూ ఓం నారాయణ ఆది నారాయణ ఎంతో శ్రావ్యంగా అసలు అది అంత వినసొంపుగా బాగుండేదన్నమాట. అది విన్నా నేను. అప్పుడేం లేదు, ఊరికే పచ్చి తాటాకు మట్టలు ఉంటాయి, పచ్చి తాటాకు మట్టలు కొట్టి గుట్ట వేసి పెట్టేది పక్కన పాత ఈ చినిగిపోయిన చాపలు, ఈతాకు చాపలు అవి ఉండేది ముక్కలు, అవి వేసుకునేది. వచ్చిన వాళ్ళు చీరలు ఎక్కడ ఉన్నా అలాగే నలిగిపోతాయి అనేసి అవి తీసుకుని అవి వేసుకునేది, ఆయన కూర్చునేది. అట్లా మా అమ్మ మా అత్తమ్మ నాకు గుర్తులేదు, కూర్చున్నారు. ఇట్లా మాత్రం పడుకున్నాను, ఇట్లా ఒళ్ళు పడుకొని జస్ట్ ఇట్లా స్వామి సాయి చూస్తా ఉన్నా. వీళ్ళు ఆయన చెప్పుకుంటూ పోతూ ఉంటే తర్వాత ఓం నారాయణ అని చెప్పేది, తర్వాత తర్వాత ఆయనకు వచ్చింది ఆయన చెప్పుకుంటా పోతా ఉండేది. ఇప్పుడు పక్కన అందరూ ఉన్నారనుకోండి, సపోజ్ ఏదన్నా మన గురించి మాట వచ్చినప్పుడు ఆ వాళ్ళు లేసేది, స్వామి నా నా కథే కదా ఇది అనేసి, స్వామి ఇది ఎట్లా స్వామి ఇది ఎట్లా స్వామి అని అడిగేది. అప్పుడు ఆయన చెప్పేది చెప్పేది ఆయన జనరల్గా ఏంటంటే ఏదైనా ఒక డౌట్స్ వచ్చి అడిగితే ఒక మూడు డౌట్స్ అట్లా రాళ్ళు పెట్టుకునేది, ఈయన ఎత్తి చూపించేది, ఇది చేసుకోండి బాగుంటుంది అనేసి, లేదంటే వద్దని చెప్పడం కానీ అట్లా కొన్ని జరుగుతూ ఉండేది. అది చాలా జరిగాయి నా చిన్నతనంలో.
మన దాంట్లో నాన్సీ గారు కదా,
కానీ ఆయన చెయ్యి తగలటం, ఆయన బొటన వేలు నా కాలు చేతికి తగలటం, ప్లస్ నాకు ఈ స్వామి సమాధి స్వామి సమాధి చేసేటప్పుడు కూడా నేను వచ్చి నా చిన్నపిల్లవాడిని, ఆ అంటే ఎనభై రెండులో స్వామి ఆగస్టు ఇరవై నాలుగు చేసింది.
మన వాళ్ళు ఐదు నుంచి చెప్తారు.
నేను నేను పుట్టింది డెబ్బై మూడు, అంటే తొమ్మిది సంవత్సరాల పిల్లవాడిని నేను. అప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిది సంవత్సరాలు నా వయసు. అప్పుడు నేను ఇక్కడ ఈ స్వామి సమాధి మందిరం చేసేటప్పుడు సమాధి చేసేటప్పుడు ఉన్నాను నేను. అక్కడ మా అమ్మ వాళ్ళ నుంచి నాకు తీసుకొని వచ్చారు, చిన్న పిల్లవాడిని నేను వచ్చాను, స్వామిని మాత్రం చూశాను ఆ టైంలో.
నాన్సీ గారు
అప్పుడైతే అప్పుడు అనుకుండేది, ఓ అప్పుడు గొలగమూడికి ఇప్పుడు గొలగమూడికి ఏందని. అప్పుడు జరిగింది. నాకైతే కొన్ని అవి మాత్రం కొన్ని గుర్తుండిపోయాయి. ఇప్పుడు స్వామి ఓం నారాయణ ఆది నారాయణ చెప్పేది మాత్రం కానీ అది కానీ ఆ ఇన్సిడెంట్ కానీ ఇవి ఉండిపోయాయి. తర్వాత ఈ మధ్య లాస్ట్ రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి వచ్చాను నేను. ఇదే సత్సంగం మా అత్తగారి మేనత్త గారు, మా నాన్న చెల్లెలు మే గుంజ మీనాక్షమ్మ గారు, ఈమె నేను వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి, ఇప్పుడు చెప్పా కదా ఇందాక ప్రసాద్, ఇంజిన్ ప్రసాద్, ఆ అబ్బాయి కూడా వచ్చాడు ఇక్కడికి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అల్లు భాస్కర్ రెడ్డి గారు సత్సంగం నిర్వహిస్తే ఇదే భజన మందిరంలో ఇది చేసాం. మీరు యూట్యూబ్లో చూస్తే కూడా వస్తాయి అవి, మీరు చూడొచ్చు ఎవరైనా. అప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా జరిగింది. ఆ కరెక్ట్ టెన్ ఇయర్స్ అయింది లాస్ట్, అదే టైం డిసెంబర్లో జరిగింది ఇక్కడ. పోతే ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే, మా నాన్నగారు ఆయన వేలూరు రాఘవయ్య గారు, ఆయన కూడా స్వామి అంటే బాగా భక్తితో బాగా ఇదిగా ఉండేది. ఆయనకి స్వామి ఒక చీటీ రాశారు, రాసిచ్చున్నారు ఆశీర్వాద చీటీ. ఇప్పుడు కూడా ఎత్తి పెట్టేస్తున్నాడు ఆయన, ఎత్తి పెట్టేస్తున్నాడు. ఆయన జోబులో ఉండేది పెట్టి పెట్టేస్తూ ఉన్నాడు. స్వామి వేలుముద్రలో చేసిన కాగితాలు ఉన్నాయి మా ఇంట్లో, మాకు స్వామి ఆశీర్వాదం అంతా ఇచ్చున్నారు. రెండోది ఈ మధ్యలో ఇంకొక ఇన్సిడెంట్, నేను ఇది ఎప్పుడైతే జరిగిందో స్వామి సమాధి చెందిన నెక్స్ట్ ఇయర్ నుంచి, నెక్స్ట్ అవతల సంవత్సరం నుంచి స్వామి ఆరాధన అనేది మా మనసులో స్టార్ట్ అయిపోయింది. ఆరాధన అంటే అప్పట్లో మాకు తెలిసిన ఆరాధన ఏంటంటే చిన్న స్వామి పటం చిన్న తీసుకోవటం, కర్రలు కట్టి చిన్న ఇదిలాగా పెట్టేసుకో, ఒక పీట ఇంట్లో వాడుకుంటుంటారు కదా పీట, ఆ పీట తిరగతిప్పి చేసేసి కర్రలు కట్టేసి దానిపైన స్వామి పటం పెట్టుకొని చీరలు డెకరేషన్ అనమాట, చీరలు కట్టుకొని మేము ఒక ఐదు ఆరు మంది అనమాట పిల్లలు అంతా. అప్పుడు ఊర్లో ఒక్కొక్క వీధి తిరిగేది, ఒక వీధి తిరిగితే రూపాయి రెండు రూపాయలు అట్లా ఇచ్చేదన్నమాట. ఎయిటీ త్రీలో ఎయిటీ త్రీ నుంచే స్టార్ట్ చేసాము. ఈ రోజు తుమ్మల తలుపూరులో నంబర్ వన్గా ఆరాధన చేస్తున్నాం. ఆరాధన ఒక్కరోజు మాత్రం ప్రతి సంవత్సరం, నేను ఒక్కడనే కాదు, నేను వన్ ఆఫ్ మెంబర్. బట్ నా తర్వాత ఏంటంటే అందరూ కూడా ఒకరొకరొకరొకరు తర్వాత స్టార్ట్ అయిపోయారు స్టార్ట్ అయిపోయారు. ఈరోజు అట్లా ఒక సంవత్సరం అట్లా చేసాము. నెక్స్ట్ ఇయర్ ఏం చేసాము, పిల్లలు ఆడుకుంటుంటారు, చెక్క గుర్రం లాగా ఉంటుంది, వచ్చినకాయ గుర్రం అని, అది గుర్రం వాహనం, స్వామి అశ్వ వాహనం ఎక్కాడు అనేసి ఆయన దాని మీద పట్టం పెట్టుకొని ఊరేగించాం. అట్లా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ఇరవై నాలుగు మాత్రం వెంకటేశ్వర ఆరాధన తుమ్మల తలుపూరులో చేస్తాం. ఆ రోజు అన్నదాన కార్యక్రమం, గ్రామోత్సవము, ఉదయాన్నే పూజలు, అభిషేకాలు అన్నీ చేస్తాం. ఇప్పుడు అదంతా ఉంది, ఇప్పుడు అంతా చేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారి విషయము రెండు వేల ఇరవై లేదు. ఆయన ఒకప్పుడు మైకా మైన్స్లో చిన్న వర్కర్గా పనిచేశాడు. అక్కడి నుంచి నిమ్మకాయల కొట్టులో లెమన్ దాంట్లో పనిచేశాడు. అక్కడి నుంచి ప్రైవేట్ బస్సులో ఇది చేశాడు. అక్కడి నుంచి మళ్ళీ ఆర్టీసీలో జాబ్ వచ్చింది, ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్గా పనిచేశాడు. రెండు వేల మూడులో రిటైర్ అయిపోయాడు.
అప్పటి నుంచి కూడా నా ఉద్యోగ రీత్యా నేను మా తలుపూరు అయినా కానీ పక్కన కలిచాడు, దానికి దీనికి ఒక నాలుగైదు కిలోమీటర్లు అక్కడే నా దగ్గరే ఉండేవాళ్ళు. అమ్మా నాన్నని దగ్గర పెట్టి చూసుకుంటూ మా జరిగిపోతూ ఉంది. అప్పుడు కూడా అప్పుడు చెప్పారు స్వామి, అరే నాకు స్వామి డెబ్బై ఏడు సంవత్సరాల ఆయుష్ అని చెప్పున్నాడు, డెబ్బై ఏడు సంవత్సరాల ఆయుష్ అని చెప్పున్నాడు, అరే నాకేం లేదురా, నాకు బాగా చాలా హ్యాపీగా ఉన్నాను నేను, ఇప్పుడు వరకు ఏం లేదన్నాడు. అప్పుడు నేను మా మిస్సెస్ అందరం ఉన్నా ఉన్నాము. అందరం ఉండేసి, నాన్న ఆయన చెప్పింది చెప్పినప్పటి నుంచి డెబ్బై ఏడు ఉంటుందేమోలే, చెప్పినప్పటి నుంచి డెబ్బై ఏడు ఉంటుంది, నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అంటే నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు నాకు బాగున్నా ఏం కాలేదని ఎందుకు అనుకుంటున్నావు, వద్దు అట్లా అనుకోవద్దు నాన్న అన్నాడు. అన్నాం అన్నాం ఆ కరెక్ట్గా ఇరవై రెండు జనవరి పండగలప్పుడు కూడా ఆయన మనవాళ్ళు అంటే నాకు ఇద్దరు మగపిల్లకాయలు, మా చెల్లెళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇద్దరు ఇద్దరు మగపిల్లకాయలు, ఒక అబ్బాయి మాత్రం రాలేదు ఆ టయానికి. మిగతా ఐదుగురిని పిలుచుకొని ఆయన బయట నిలబెట్టి ఫోటోలు అవన్నీ దించుకొని అంతా చేసుకున్నాడు ఆ పండగల టైంలో. కరెక్ట్గా అప్పుడు బాగున్నాడు, బాగా హ్యాపీ. ఆయన అన్ని ఎంజాయ్మెంట్స్ ఆయనకు ఉండేది. అవన్నీ నేను చెప్పకూడదు మా మా నాన్న గురించి కొంచెం బ్యాడ్గా, బట్ అన్నీ ఉన్నాయి, హ్యాపీగా అనుభవించాడు. ఆయన ఏది అడిగితే అది నేను కాదనేవాడిని కాదు, ఆయన ఏది అడగని అది నేను రెడీ తెచ్చేసేవాడిని. ఆయన హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. నాకు ఒక ఫ్రెండ్గా ఉన్నాడు అంతే, ఒక తండ్రి ఒక ఫ్రెండ్గా అంత ఇదిగా ఉన్నాడు. కానీ ఫిబ్రవరి పదో తేదీ పదో తేదీ అనుకుంటా, ఫిబ్రవరి పది పద్దెనిమిదో గుర్తులేదు, శివరాత్రి వచ్చింది. అంతకు ముందు దాకా బాగున్నాడు. ఆ టయానికి ఒక్కసారిగా స్టార్ట్ జ్వరం వచ్చింది. సరే జ్వరం వచ్చింది ఏంటని చెప్పేసి హాస్పిటల్కి తీసుకుపోయాము. పొదలకూరు దాకా మన దగ్గర అక్కడ చూపించాము, తీసుకొని వచ్చాము, తగ్గింది కొద్దిగా. మళ్ళీ వన్ వీక్ కల్లా మళ్ళా రిపీట్ అయిపోయింది. ఏంది రిపీట్ అయిందని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్తే ఏం లేదండి అన్నారు వాళ్ళు. తీరా తీసుకొస్తే నెల్లూరు సివిల్ దగ్గరికి తీసుకొచ్చాము హాస్పిటల్. ఇంకా మాకు పొదలకూరు తర్వాత నెక్స్ట్ నెల్లూరు, అక్కడ చూపిస్తే అక్కడ స్కానింగ్ రిపోర్ట్ వచ్చింది. దాంట్లో అది నేను చూడంగానే నాకు I know English, I study everything, but దాన్ని చూడంగానే నాకు అర్థమైపోయింది is the cancer అనేసి, లంగ్ డిసీజ్, లంగ్ క్యాన్సర్. దాన్ని డిఫరెంట్ స్టేజ్, ఫైనల్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఫైనల్ స్టేజ్కి వెళ్ళిపోయింది, ఎవరు కనుక్కోలేకపోయాము. బట్ నేను ఆయన చెప్పలేను, నా మనసులో బాధ అది ఇంకా చెప్తే తీరే కాదు. తర్వాత తర్వాత మళ్ళీ చెన్నైకి తీసుకెళ్ళాము, ఇక్కడ చూపించాము. కానీ అది బయటపడిన ట్వంటీ డేస్ కల్లా స్వామి స్వామి చెప్పినట్టే సెవెంటీ సెవెన్ ఇయర్స్గా ఆయన చెప్పింది లెక్క తప్పే సమస్య లేదు. ఆయన చెప్పిందంటే లెక్క తప్పే సమస్య లేదు. తర్వాత నేను డిసైడ్ అయిపోయా.
భగవద్బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు.